హైదరాబాద్‌లో జరిగిన ఒక పెళ్లి వేడుకకు కేటీఆర్, శ్యామలాదేవి హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్యామలాదేవి కేటీఆర్ను ఆప్యాయంగా పలకరించి అతని తలపై చేయి పెట్టి ఆశీర్వదించారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. టాలీవుడ్ ప్రముఖ నటుడు దివంగత కృష్ణంరాజు గారి కుటుంబానికి తెలుగు రాష్ట్రాల సినీ రాజకీయ రంగాల్లో అపారమైన గౌరవం ఉంది. కృష్ణంరాజు గారు గతంలో బీజేపీ తరపున ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా కూడా కీలక బాధ్యతలు నిర్వహించారు. ఆయన సతీమణి శ్యామలాదేవి కూడా బీజేపీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనడం తెలిసిందే. అయితే ఇటీవల ఒక వివాహ వేడుకలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను ఉద్దేశించి శ్యామలాదేవి చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు రాజకీయ వర్గాల్లో పెను చర్చకు దారితీసింది. బీజేపీకి మద్దతు ఇచ్చే కుటుంబానికి చెందిన ఆమె ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ను ఆశీర్వదించడం, వారికి మద్దతుగా మాట్లాడడం సంచలనంగా మారింది. హైదరాబాద్లో జరిగిన ఒక పెళ్లి వేడుకకు కేటీఆర్, శ్యామలాదేవి హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్యామలాదేవి కేటీఆర్ను ఆప్యాయంగా పలకరించి అతని తలపై చేయి పెట్టి ఆశీర్వదించారు. ఆ సమయంలో ఆమె చేసిన కీలక వ్యాఖ్య నెక్స్ట్ అధికారం మనదే. ఈ మాటలకు కేటీఆర్ ఆనందంగా స్పందిస్తూ ధన్యవాదాలు చెప్పారు. ఈ వీడియో బయటకు రాగానే క్షణాల్లో వైరల్ అయింది. శ్యామలాదేవి గతంలో బీజేపీకి మద్దతుగా ప్రచారం నిర్వహించిన సందర్భాలు అందరికీ తెలుసు. ముఖ్యంగా 2024 ఎన్నికల్లో కూడా నర్సాపురం బీజేపీ అభ్యర్థి తరపున ఆమె ప్రచారం చేశారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ తిరిగి అధికారంలోకి వస్తుందని ఆశీర్వదించడం రాజకీయంగా భిన్నమైన సంకేతాలను పంపిస్తుంది. ఈ వ్యాఖ్య రాజకీయ సమీకరణాలు మారుతున్నాయా అనే సందేహాన్ని లేవనెత్తుతుంది. బీజేపీకి మద్దతు ఇచ్చే ప్రముఖులు కూడా బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నారా? రాబోయే ఎన్నికల కోసం రాజకీయ పార్టీలు కొత్తగా కూటములు కట్టేందుకు సిద్ధమవుతున్నాయా అనే చర్చకు తావిచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ 2014-18 ఎన్నికల్లో విజయం సాధించి 10 ఏళ్ల పాటు అధికారంలో కొనసాగింది. అయితే 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. కేవలం ఒక వివాహ వేదికపై ఒక ఆత్మీయ సందర్భంగా చేసిన సంభాషణే అయినప్పటికీ ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి చేసిన నెక్స్ట్ అధికారం మనదే అనే వ్యాఖ్య కేటీఆర్ ఆశీర్వాదంగా స్వీకరించడం తెలంగాణ రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్గా మారింది. బీజేపీకి చెందిన ప్రముఖ వ్యక్తి ప్రతిపక్ష పార్టీని ఆశీర్వదించడం అనేది రాబోయే ఎన్నికల దృష్ట్యా రాజకీయ సమీకరణాలపై ఆసక్తికరమైన అంచనాలకు దారితీస్తుంది. ఇకపోతే ఆమె చెప్పినట్లుగానే తెలంగాణ ప్రభుత్వం ఆర్థికంగా ఎదుర్కొంటున్న సవాళ్లు మరింత తీవ్రమవుతున్నాయని కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ తాజా రిపోర్టు హెచ్చరిస్తుంది. 2025-26 ఆర్థిక సంవత్సరం మొదటి 6 నెలల్లో ఏప్రిల్ సెప్టెంబర్ వరకు ఫిస్కల్ డెఫిసిట్ 45,139 కోట్లకు చేరింది. ఏడాది మొత్తం మీద ఈ లోటు 54,010 కోట్లు మాత్రమే ఉంటుందని అనుకున్నారు. కానీ 6 నెలల్లోనే 83.58% లోటు నమోదైంది. రెవెన్యూ డిఫిసిట్ 12,453 కోట్లకు పెరిగింది. రెవెన్యూ కలెక్షన్లు అంచనాల కంటే తక్కువగా ఉన్నాయి. కాగ్ రిపోర్టు ప్రకారం మొదటి 6 నెలల్లో మొత్తం రెవెన్యూ రసీదులు 1.22 లక్షల కోట్లు వచ్చాయి. ఇది వార్షిక అంచనా 2.85 లక్షల కోట్లలో 42.87% మాత్రమే. వ్యయాలు 89,394 కోట్లకు చేరాయి. ఇందులో జీతాలు, పెన్షన్లు, సబ్సిడీలపై ఖర్చు పెరుగుతుంది. జీతాలు 23,954 కోట్లు, సబ్సిడీలు 8,124 కోట్లు ఉంది. అప్పులు 45,139 కోట్లకు చేరాయి. ఇది వార్షిక టార్గెట్ అంచనాలో 84%. డెట్ సర్వీసింగ్ ఖర్చు 14,371 కోట్లకు పెరిగింది. ఇక జీఎస్టీ కలెక్షన్లు 25,411 కోట్ల అంచనా 42.56% ఉండగా సేల్స్ ట్యాక్స్, ఎక్సైజ్ కలెక్షన్లు తగ్గాయి. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ 22,209 కోట్లు మాత్రమే. ఇది ఆర్థిక వృద్ధికి అడ్డంకిగా మారింది. ప్రభుత్వం ఆదాయంపై కాకుండా అప్పులపై ఎక్కువగా ఆధారపడుతుందని అర్థం చేసుకోవచ్చు. ఫిస్కల్ డిఫిసిట్ వేగంగా పెరగడం వల్ల రాష్ట్రం FRBM act పరిధులను దాటిపోయే ప్రమాదంలో పడింది. రెవెన్యూ డిఫిసిట్ పెరగడం రోజువారీ ఖర్చులు కూడా అప్పులతోనే గడవాల్సిన పరిస్థితిని సూచిస్తుంది. జీడిపిలో పెరుగుదల తక్కువ వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మందగించింది. అందుకే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుందని ఇతర పార్టీలు నిందిస్తున్నాయి. రెవెన్యూ కలెక్షన్ల అంచనా కంటే తక్కువగా ఉండడం, ఫిస్కల్ డిఫిసిట్ వేగంగా పెరగడం పాలనా అసమర్థతగా విమర్శలు వస్తున్నాయి.